హలో అండి, నమస్తే, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అండ్ నేనైతే ఇవాళ మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. సో స్నాప్డీల్ నుంచి అయితే నేను శారీ పర్చేస్ చేశానండి. అది కూడా 250 రూపీస్కి పట్టు శారీ అనమాట. సో ఇది మనకు మీషోలో కూడా 350 400 రేంజ్లో అయితే ఉంది వేరే యాప్స్లో. అండ్ ఇదైతే నాకు జస్ట్ 250 245 రూపీస్కి ఏమో వచ్చింది. అండ్ చాలా బాగుంది. కలర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్లో ఉంటుందండి. చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్ కూడా. తర్వాత మనకు సిల్వర్ ప్రింటెడ్ అయితే వచ్చి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు బుట్టీస్ లాగా అయితే వచ్చింది చూడండి. మనకు కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. సో నేను రంగీత బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా సాఫ్ట్గా ఉంది వేసుకోవడానికి కూడా. అండ్ ఇది వచ్చేసి కింద పార్ట్ చాలా పెద్దగా ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ వచ్చేసి సేమ్ కలర్లోనే ఇచ్చాడు యాజ్ it is. So మనకు శారీ కలర్ ఏదైతే ఉందో అది ఇచ్చాడు. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే కాదండి. ఇది వచ్చేసి మనకు మా శారీ కింద కట్టుకోవడానికి క్లాత్ అనమాట. అంటే సపరేట్ ఎక్స్ట్రా క్లాత్ వచ్చి ఉంటుంది కదా, అదనమాట. బ్లౌజ్ పీస్ అయితే కాదు. బ్లౌజ్ పీస్ అయితే సేమ్ ఇట్లనే ఇచ్చారు. సో నాకు రీసెంట్గా సేమ్ ఇలాంటి మోడల్ శారీకి టైలర్కి ఇస్తే ఫాల్స్ వేయమని బ్లౌజ్ పీస్ అని కట్ చేసింది. మొత్తం శారీ అంతా కూడా వేస్ట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి మనకు. ఇది బ్లౌజ్ పీస్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట. అండ్ సిల్వర్ కలర్ తోటి ఇట్లా వచ్చి ఉంటుంది సిల్వర్ మొత్తం. అండ్ చూడ్డానికి కూడా చాలా క్లాసీగా ఉంటుందండి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అది ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది. అండ్ వైట్ కలర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది కలర్ వేసుకున్నప్పుడు. సింపుల్గా రెడీ అయితే చాలు. సింపుల్ బ్లౌజ్ కుట్టించుకొని నేనైతే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో చాలా బాగుంది. క్లాత్ కూడా కొంచెం బాగా స్టిఫ్గా ఉందన్నమాట. సో మనం కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ దీంట్లోనే కొంచెం వేరే క్లాత్లో రెడ్ కూడా ఉంది. కొంచెం క్లాత్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుంది. బట్ ఇది కూడా చాలా బాగుందండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది మనకు కింద బార్డర్ వచ్చేసి ఇట్లా అనమాట. మొత్తం అండ్ బ్లూ అండ్ సిల్వర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. టెంపుల్ వర్క్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో లింక్ కోసం అయితే కామెంట్ చేయండి, మీకు షేర్ చేస్తాను నేను. జస్ట్ 250 రూపీస్కి. అండ్ ఇంకా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఏమైనా ఆఫర్స్ ఉన్నప్పుడు నేను కమ్యూనిటీ బాక్స్లో అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో thanks for watching అండి. నేను మరి మంచి వీడియోతో వస్తా. బాయ్.